యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ రోజు జాతీయ నాయకులు జేపీ నడ్డా ఆధ్వర్యంలో trs పార్టీ రాష్ట్ర నాయకులు చందుపట్ల వెంకటేశ్వరరావు, సంగిరెడ్డి సర్వోత్తం రెడ్డి బీజేపీ పార్టీలో చేరినారు. వారు మాట్లాడుతూ మోడీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై బీజేపీ పార్టీలో చేరినామని, భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మోడీ పాలన కేంద్రంలో ఏర్పడాలని, మూడోసారి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చెందే దిశలో భారతదేశం పయనిస్తుందని మాట్లాడినారు.
మోటుకల్ కేంద్రంలో జాతీయ అధ్యక్షులు నడ్డా గారు బహిరంగ సభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను గతంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాకు బీజేపీ అధ్యక్షునిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా పనిచేశాను. తర్వాత తెలంగాణ కావాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేలలో మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయి రాష్ట్ర కార్యదర్శిగా రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసి మొన్నటి వరకు నిన్నటి వరకు కూడా నేను టీఆర్ఎస్లో ఉన్నాను. కానీ ఏదైతే ఉద్దేశంతో తెలంగాణ రావటము, తెలంగాణ ఉద్యమం తెచ్చుకోవటం అనేటువంటిది అది చరిత్రాత్మకమైనది అయినా కూడా కేసీఆర్ గారు ఆత్మగౌరవము అనేటువంటి ఒక నినాదం, తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి మెయిన్ ఉద్దేశంతో మరి ప్రారంభం చేసినటువంటి దాన్ని అయిన తర్వాత బ్రహ్మాండంగా మనం ఈ గౌరవ మన తెలంగాణను తప్పనిసరిగా ఒక బంగారు తెలంగాణగా చేస్తా అని చెప్పడం వల్ల వచ్చిన తర్వాత కూడా మేము కంటిన్యూగా ఇన్ని రోజులు ఉన్నాము. రెండు టర్ములు ఆయన పది టర్మ్ పదేళ్ళు మరి పరిపాలన చేసిండు. కానీ ఆత్మగౌరవం అనేది ఆత్మ లేదు, గౌరవం లేదు, రెండు కూడా పోయినాయి. తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా దూరం పెట్టి దొంగలను చేర్చుకొని వాళ్లకు ఇచ్చి మరి ఏకఛత్రాధిపత్యంగా మరి తెలంగాణ రాష్ట్ర సమితి అనేది పోయి భారత రాష్ట్ర సమితి అని చేసి, భారత రాష్ట్ర సమితి కూడా ఇవాళ బంద్ చేసి ఫ్యామిలీ పార్టీగా, ఫ్యామిలీ దాని మాదిరిగా ఇవాళ తయారైంది. అది మరి పోయిన తర్వాత కూడా, ప్రభుత్వం పోయిన తర్వాత కూడా ఈ మూడు నాలుగు నెలల నుంచి కూడా మార్పు జరుగుతుందేమో, మళ్ళీ మార్చుకుంటాడేమో, దాన్ని చేద్దాము అని అనుకుంటాడేమో అనుకుంటే అది ఇంకా కూడా నిరంకుశత్వంగా, ఏకఛత్రాధిపత్యంగా చేయటం వల్ల మళ్ళీ నేను అందరూ కూడా నన్ను మరి నాతో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీకి రమ్మని మూడోసారి మోడీ గారిని మనం గెలిపించుకుందామని చెప్పి కోరటం వల్ల ఇవాళ మరి జాతీయ అధ్యక్షులు మోడీ గారితోనే ఇవాళ నేను జాయిన్ సారీ నడ్డా గారితో జాయిన్ కావటం జరిగింది. మరి నాకు ఒక సంతోషమైంది ఏంటంటే, చౌటుప్పల్లో నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు మరి అద్వానీ గారు శ్రీరామ రథయాత్ర రథయాత్రలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పదివేల మందితోని నేను నా అధ్యక్షతన చౌటుప్పల్లో సమావేశం జరిగింది. ఈరోజు మళ్ళా కూడా మరి నేను అదే చౌటుప్పల్లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారి సమక్షంలో మళ్ళీ కూడా చేరటం అనేటువంటిది నాకు ఈ రెండు రోజులు మర్చిపోనటువంటి ఒక సుదినంగా నేను అనుకుంటున్నా.
చాలా సంతోషం. మధుర జ్ఞాపకం.
ఇవాళ కూడా మంచిదని అనుకుంటున్నా. తర్వాత బీఆర్ఎస్ అనేటువంటిది లేదు, ఇక రాదు. కాంగ్రెస్ అనేటువంటిది తొందరపడి తొందర నిర్ణయాలు చేసుకోవటం, మూడు నాలుగు నెలల లోపట్నే ఆయన ఇచ్చినటువంటి హామీలను ఫెయిల్ అయ్యే పరిస్థితికి రావటం, వంద రోజులలోనే చేస్తానని తొందరపడి చెప్పటం, ప్రజలలో అసంతృప్తి బాగా పెరిగిపోయింది. ఈరోజు మళ్ళీ మూడోసారి మోడీ గారిని కేంద్రంలో తప్పనిసరిగా ఆయన ఉంటేనే మరి కేంద్రంలో ఒక శాంతియుత వాతావరణం భారతదేశం మొత్తం కూడా మరి ఒక శాంతి సౌభాగ్యాలతో మరి వర్ధిల్లుతుంది అనేటువంటిది ప్రజలలో బాగా వచ్చింది. ఆయన అయితేనే మనకు దేశంలో అభివృద్ధి అవుతుంది అనేటువంటిది వచ్చింది. మరి పదో పదో స్థానం ఉన్నటువంటిది ఐదో స్థానం చేసిండు. ఈ ఐదేళ్లలో మూడో స్థానానికి నేను ప్రపంచంలో మూడో స్థానానికి భారతదేశాన్ని తీసుకుపోతా అని చెప్పడం అది తప్పనిసరిగా చేస్తాననేటువంటి విశ్వాసం ప్రజలలో కలిగింది. తర్వాత అభివృద్ధి పదంలో కూడా ముందుకు పోతుంది. ఈ పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఇచ్చేటువంటి సంక్షేమ ఫ్రీ పథకాలు అనేటువంటివి లేకుండా మరి ఆరోగ్యము, తర్వాత మా వైద్యము, విద్య, తర్వాత ఆరోగ్యం, వైద్యం, విద్య, తర్వాత ఈ ఇవి వీటి మీద బీజేపీ బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ముఖ్యంగా మన దగ్గర బూర నర్సయ్య గారిని తప్పనిసరిగా అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకనంటే ఆయన కూడా సౌమ్యుడు, మంచి వ్యక్తి, విద్యావంతుడు, డాక్టరు. తర్వాత ఐదేళ్లు పార్లమెంటు చేసినప్పుడు ఆయన బాగా వాణి వినిపించి అక్కడ చేసుకొని మరి మనకు ఎయిమ్స్ అనేటువంటిది వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఎయిమ్స్ అనేటువంటిది మన భువనగిరి నియోజకవర్గము, భువనగిరి పార్లమెంట్లో చేయడం జరిగింది. మనం ఏదైతే ఆయన ఏముందో మరి వైద్యం అనేటువంటి దానికి అది ఎయిమ్స్ అనేది నిదర్శనమైంది. అట్లనే విద్య అనే దానికి ఇవాళ కేంద్రీయ విద్యాలయం కూడా ఆయనే బాగా తిప్పలబడి తీసుకొచ్చి మన భువనగిరిలో కేంద్రీయ విద్యాలయం కూడా పెట్టి విద్యార్థులకు అందరికి కూడా మరి ఒక సులభమైన పద్ధతిలో చేసిండు. ఆ రెండింటిని అందరూ కూడా గ్రహించి రేపు కేంద్రంలో ఉన్న బీజేపీలో ఉన్నటువంటి మరి బూర నర్సయ్య గారు ఖచ్చితంగా మరి ఇక్కడ అవసరం ఉన్నటువంటివన్నీ కూడా తప్పనిసరిగా ఆయన వాణి వినిపించి మాకు తీసుకొచ్చి సక్సెస్ చేస్తారు. కాబట్టి పార్టీలకు అతీతంగా అన్ని ఏ పార్టీలు ఉన్నా కూడా వాళ్ళు వచ్చి రాలేకపోయినా, బీజేపీలో ఉండకపోయినా వాళ్ళు మాత్రము తప్పనిసరిగా ఓటు మాత్రము ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో, స్థానిక ఎన్నికలు కావు, ఇవి రాష్ట్ర ఎన్నికలు కావు, పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ వచ్చే సమస్య లేదు, బీఆర్ఎస్ అనేటువంటిది కనబడదు. అందువల్ల బీజేపీని మోడీకి బలంగా చేయడానికి మన వంతుగా మన వ్యక్తిని పంపడానికి మీరందరూ కూడా సహకరించి మరి బూర నర్సయ్య గారిని తప్పనిసరిగా అఖండ మెజారిటీతో గెలిపించాలని నా మొదటి మా వలిగొండలో పెట్టిన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను అందరిని ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను అప్పీల్ చేస్తూ వాళ్ళందరికీ నమస్కారం చేస్తాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా గారు చౌటుప్పల్ మీటింగ్లో ఈరోజు ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభకు విచ్చేసిన సందర్భంగా గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చాలా కాలం భారతీయ జనతా పార్టీలో పనిచేసి తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ మీద ఉన్నటువంటి ఉద్యమ ఆ యొక్క స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర సమితిలో భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది పెద్ద మనుషులు అందులో పనిచేసి గత పది పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీలో నేను పనిచేయాలి అనే ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు చందుపట్ల వెంకటేశ్వరరావు గారు, మూటకొండూరు వాస్తవులు నిర్ నరోత్తం రెడ్డి గారు, వీరందరూ కూడా చాలామంది రాబోయే కాలంలో ఈరోజు జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా కంచనపల్లిలో మాజీ సర్పంచ్గా చేసిండు ఇదే వలిగొండ మండలం కాబట్టి ఇదే వలిగొండ మండలం నుంచే అరంగేట్రము తొలి ప్రెస్ మీట్ ద్వారా వారిని స్వాగతం పలుకుతున్నటువంటి ఈ యొక్క బో వలిగొండ మండలం అధ్యక్షుడు బోళ్ళ సుదర్శన్ గారు స్వాగతం పలికి ఈరోజు ప్రెస్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరినారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సుదర్శన్.